ఈ వీడియోలో 10th fail అయిన విద్యార్థుల యొక్క సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఫీను ఆన్లైన్లో ఏ విధంగా కట్టాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఈ supplementary exams fee payment link అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. గూగుల్లో మీరు అమరావతి టీచర్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే APSSC results recounting reverification online application ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీనిలోనే మీకు fee payment link, recounting, revalidation link, due dates, మొత్తం టోటల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దీంట్లో ఈ పేజ్ ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు AP 10th supplementary exams online fee payment link ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. అదేవిధంగా ఈ పై లింక్ వచ్చేసరికి రీకౌంటింగ్ రీవెరిఫికేషన్ సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్, ఆన్లైన్లో రీకౌంటింగ్ రీవెరిఫికేషన్ కొరకు ఏ విధంగా అప్లై చేయాలనేది పూర్తిగా డీటెయిల్గా వీడియో అనేది ఆల్రెడీ చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ లింక్ వచ్చేసరికి fee payment link, supplementary exams fee payment link. అదేవిధంగా దీనికి సంబంధించి సప్లిమెంటరీ ఎగ్జామ్స్ టైం టేబుల్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ ఈ ఎంతెంత ఫీ కట్టాలనేది ఇక్కడ చూపిస్తుంది. అంటే ఇక్కడ 3 సబ్జెక్ట్స్ వరకు వచ్చేసరికి 110 రూపాయలు, 3 సబ్జెక్ట్స్ కన్నా ఎక్కువైతే 125 రూపాయలు విద్యార్థులు చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆన్లైన్లో ఈ ఫీ పేమెంట్ కట్టడానికి ఇక్కడ కనిపించిన ఈ supplementary exams online fee payment link మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మనకి లాగిన్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ యూజర్ ఐడి వద్ద మన పాఠశాలకు సంబంధించిన ఎస్ఎస్సి కోడ్, ఈ బిఎస్సి సైట్కి సంబంధించి పాస్వర్డ్, ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ విద్యార్థులు స్వతహాగా కట్టలేరు. ఆ అమౌంట్ అనేది పాఠశాల హెడ్ మాస్టర్ గారికి ఇవ్వవలసి ఉంటుంది. పాఠశాల హెడ్ మాస్టర్ గారు వారి యొక్క స్కూల్ లాగిన్లో మాత్రమే, ఆన్లైన్లో మాత్రమే పేమెంట్ అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా చెల్లించాలి అనేది చూద్దాం. ముందుగా ఈ సైట్లోకి లాగిన్ అయిపోదాం. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ పేమెంట్స్ ఉంది కదా, ఈ పేమెంట్స్లోకి వెళ్ళాలి. మన పాఠశాలలో ఉన్న విద్యార్థులు ఫెయిల్ అయిన విద్యార్థులను మనం చూసుకోవాలనుకోండి, ఇక్కడ ఫెయిల్డ్ క్యాండిడేట్ లిస్టులోకి వెళ్తే ఎవరెవరు ఫెయిల్ అయ్యారు అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. టోటల్ విద్యార్థుల పేరుతో సహా వస్తుంది. నెక్స్ట్ పేమెంట్స్లో ఇప్పుడు మనం పేమెంట్ అనేది చేస్తాము. దాని కొరకు పేమెంట్స్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేస్తే ఆ పాఠశాలలో ఫెయిల్ అయిన విద్యార్థులు ఆ అప్లికేషన్ నంబరు, పేరు, ఫాదర్ నేము, ఎన్ని సబ్జెక్ట్స్ ఫెయిల్ అయ్యారు అనేది కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఎంత అమౌంట్ పే చేయాలో కూడా ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎడిట్ అవ్వదు. విద్యార్థులు ఇక్కడ కనిపించిన అన్ని సబ్జెక్ట్స్కి ఒకేసారి పేమెంట్ అనేది కట్టాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ 3 సబ్జెక్ట్స్ వరకు వచ్చేసరికి 110, 3 దాటితే 125, ఈ విధంగా 110, 125 ఆటోమేటిక్గా ఇక్కడ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే ఎవరెవరైతే ఈ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ రాస్తున్నారో, అమౌంట్ మనకి ఇచ్చారో ఆ విద్యార్థుల పేర్లకు ఎదురుగా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చెక్ బాక్స్ ఉంది కదా, ఈ విధంగా సెలెక్ట్ చేయాలి. ఈ విధంగా సెలెక్ట్ చేసేసి ఫైనల్లో ప్రొసీడ్ టు పేమెంట్ అని చెప్పి ఇక్కడ ఉంటుందన్నమాట. ఈ ప్రొసీడ్ టు పేమెంట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనం పేమెంట్ని ఒకేసారి అందరు విద్యార్థులు కట్టవచ్చు, లేదంటే కొంతమందికి అయినా సరే మనం పేమెంట్ని కట్టవచ్చు, నో ప్రాబ్లం. కాబట్టి మనం ప్రొసీడ్ టు పేమెంట్ మీద క్లిక్ చేస్తే ఏ విద్యార్థులకైతే సెలెక్ట్ చేశామో ఆ విద్యార్థులకు మాత్రమే ఇక్కడ పేమెంట్ అనేది చెల్లించడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ పేయీ నేము, ఇక్కడ ఎవరైతే పేమెంట్ చేస్తున్నారంటే హెడ్ మాస్టర్ గారి యొక్క పేరు, హెడ్ మాస్టర్ గారి యొక్క Aadhaar number, mobile number, email ఇచ్చేసేసి సబ్మిట్ అండ్ చెక్ పేమెంట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ మనం ప్రొసీడ్ టు పేమెంట్ మీద క్లిక్ చేసేటప్పుడే ఎంతమంది విద్యార్థులు కడుతున్నాము, టోటల్ అమౌంట్ ఎంత అనేది ఇక్కడ మనకి చూపించేస్తుంది. ఒక రెఫరెన్స్ ఐడి కూడా ఇక్కడ మనకి చూపిస్తుంది. మనం ప్రొసీడ్ టు పేమెంట్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే నెక్స్ట్ ఈ విధంగా మనకి ఓపెన్ అవుతుంది. నెక్స్ట్ దీంట్లో మనం ఆన్లైన్ పేమెంట్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత SBI అని చెప్పి దీనిని సెలెక్ట్ చేసుకుంటాము. అప్పుడు SBI సంబంధించి ఇక్కడ పేమెంట్ గేట్వేస్ వస్తాయి. దీంట్లో నెట్ బ్యాంకింగ్ ఉంటుంది, అదర్ నెట్ బ్యాంకింగ్ ఉంటుంది, SBI debit card, credit cards, UPI అన్నీ ఉంటాయన్నమాట. దీంట్లో మనకు నచ్చింది మన వద్ద ఏదైతే అవైలబుల్గా ఉందో ఆ పేమెంట్ మోడ్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ నేను SBI net banking select చేశాను. అప్పుడు నెట్ బ్యాంకింగ్ సంబంధించి యూజర్ నేమ్, పాస్వర్డ్ అడుగుతుంది. ఇవన్నీ ఇచ్చేసేసి నేను పేమెంట్ని కన్ఫర్మ్ చేసేస్తాను. ఈ విధంగా పేమెంట్ అయిపోయిన తర్వాత ఆ పేమెంట్ కట్టామా లేదా, ఎవరెవరికి కట్టాము, ఆ పేమెంట్ పెయిడ్ క్యాండిడేట్ లిస్ట్, ఆ పేమెంట్ పెయిడ్ క్యాండిడేట్స్ లిస్ట్ తెలుసుకోవడానికి ఇక్కడే మనకి పేమెంట్ పెయిడ్ క్యాండిడేట్స్ లిస్ట్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మనకి కనిపిస్తుంది అనమాట, మనం ఎంతమంది విద్యార్థులు కట్టామనేది ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. ఈ విధంగా మనం ఈ BSE సైట్లో ఈ పేమెంట్స్లో SSC fail అయిన విద్యార్థులకు ఆ సప్లిమెంటరీ ఎగ్జామ్ సంబంధించి ఫీ పేమెంట్ని ఈ విధంగా మనం కట్టాల్సి ఉంటుంది. కట్టడానికి ఈ ఆన్లైన్ లింక్ అనేది నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. అదేవిధంగా మీరు అఫీషియల్ వెబ్సైట్ అయిన bse.ap.gov.in site open చేసేసి ఎక్కడి నుంచి అయినా సరే మీరు ఆన్లైన్లో ఈ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఫీ పేమెంట్ అనేది కట్టవచ్చు. ఈ విధంగా మనం ఆన్లైన్లోనే కట్టాల్సి ఉంటుంది. ఇంకా విడిగా ఏ ఇతర మార్గాల్లో మనం పేమెంట్ అనేది కట్టకూడదు.